ప్రశ్న ప్రాముఖ్యం. ఒకప్పుడు నేను రాసిన వ్యాసం అంటే కొన్ని ఆలోచనలు. ఒక అమ్మాయి మెడికల్ రిప్రజెంటేటివ్ ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వెళ్ళింది. అక్కడ మనం ఇక్కడి నుంచి చంద్రుడి వరకు గల దూరం ఎంత అని ప్రశ్న అడిగారు. సార్, మనం మందులు చంద్రుడి మీద కూడా అమ్ముతామా అని ఎదురు ప్రశ్న వేసింది అమ్మాయి. సరైన ప్రశ్న అడగగలిగిన వాళ్ళు చాలా గొప్పవాళ్ళు. ప్రశ్నలు అడిగినందుకే ప్రపంచం పరిస్థితి మారింది. వ్యక్తిగా అయినా సమూహంగా అయినా ప్రశ్న అడగగలగాలి. ఎవరూ ప్రశ్న అడగకుంటే జరగవలసిన మంచి చెడు జరుగుతూనే ఉంటాయి. ప్రశ్న అడిగితే బహుశా వాటి దారి మారవచ్చు. తొలినాటి నుంచి మనిషి ప్రపంచం గురించి ప్రశ్నలు అడుగుతున్నాడు కనుకనే ఇవాళ ప్రపంచం ఈ పద్ధతిలో ఉంది. ఒక విషయం తెలిసిన వెంటనే మనిషి మనసులో ఆ సంగతి గురించి వంద ప్రశ్నలు పుడతాయి, పుట్టాలి కూడా. కానీ చాలామంది ప్రశ్న అడగరు. ప్రతి విషయం గురించి ప్రశ్న అడిగితే అడిగిన మనిషికి ఏమీ తెలియదు అనుకుంటారేమో అనే అనుమానం. ఒక ప్రశ్న అడిగారు, దానికి జవాబు వచ్చింది. జవాబు మీద మరొక ప్రశ్న పుడుతుంది. ఒకటే కాదు, ఎన్నో ప్రశ్నలు పుడతాయి. ఈ రకంగానే మనకు గాని మరొకరికి గాని కొత్త పాత విషయాలు అన్నీ తెలుస్తాయి. ప్రశ్నలు అడిగిన కొద్దీ వ్యవహారం రకరకాల దిక్కుల్లోకి విస్తరిస్తుంది. అంటే కొత్త కొత్త ఆలోచనలు పుడతాయి, అర్థమవుతాయి. ప్రశ్నల ఆధారంగా పెరిగే తెలివి ఒకే దారిలో నడవదు, వంద మార్గాలను వీలు చేస్తుంది. వానకాలం అన్నారు, కానీ వానలు లేవు. ఎక్కడ కురుస్తున్నాయో తెలియదు. ఎండాకాలంలో ఎండలు మాత్రం మండుతాయి. చలికాలం గురించి మనం పట్టించుకోము. మరి ఈ కాలాల పరిస్థితి ఒకప్పుడు ఉన్నట్టు ఒకప్పుడు అనుకున్నట్టు ఎందుకు ముందుకు సాగడం లేదు? మీ మనసులో ఈ ప్రశ్న పుట్టి ఉంటే ప్రపంచం మీద మనిషి ప్రభావం గురించి ఎన్నో ప్రశ్నలు పుడతాయి. మనం ఉన్నాము అంటే మన చుట్టూ ప్రపంచం, ప్రకృతి ఉన్నాయి గనక కొనసాగుతున్నాము. అవేవి లేకుండా కేవలం మంచు, నీరు, భూమి మాత్రమే ఉన్న చోట మనం ఉన్నట్టు ఊహించండి. అక్కడ మనంగాక మరేమి లేనట్టు ఊహించండి. మన బతుకు ముందుకు సాగుతుందా?
అనుమానం వచ్చి ఉంటుంది. అన్ని విషయాల గురించి ఆలోచన అవసరం లేదు, అవి అట్లాగే ఉంటాయి కనుక ఉంటాయి, మనం పట్టించుకునే అవసరం లేదు అనుకుంటే బతుకు సాగుతుంది, కానీ అందులో రుచి ఉండదు. ఏం జరుగుతున్నది తెలుసుకుంటే అనుకూలమైన విషయాలను కొనసాగించి కాని వాటిని ఆపగలిగే పరిస్థితి అందుబాటులోకి రావచ్చు. ప్రకృతిని పరిశీలించకుండా దాన్ని అర్థం చేసుకోకుండా బతకడం అంటే బండలాగా బతకడం అని అర్థం. ప్రకృతి గురించి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించిన వారికి మరింత ముందుకు సాగడానికి అనువుగా వందలాది ప్రశ్నలు, వందలాది మార్గాలు కనబడుతుంటాయి. పరిశీలించే వారిది వెలుగులో జరిగే బతుకు, ఆ గుణం లేని వారిది మసక చీకటిలో బతుకు. ఉల్లిగడ్డలో ఎన్ని పొరలున్నాయని ఎప్పుడన్నా ఆలోచించినారా? తెలుసుకోవలసిన విషయాలు కూడా అదే పద్ధతిలో పొరలు పొరలుగా దాగి ఉంటాయి. తెలుసుకుంటే కలిగే ఆనందం వేరు, తెలియకుండా బతకడం అది మరో తీరు. ప్రశ్న అడిగినము, జవాబు కూడా దొరికింది. కొన్నిసార్లు ఒకే ప్రశ్నకు రకరకాల జవాబులు దొరుకుతాయి. అందులో మరి ఏ జవాబును అవుననాలే, ఏ జవాబు గురించి మరింత లోతుగా పరిశీలించాలి అన్నది అసలైన చిక్కు. వచ్చిన జవాబు నిక్కచ్చితనం గురించి తెలుసుకోగలగడం అసలు సిసలైన తెలివి. తగిన సాక్ష్యాలను, ఆధారాలను వెతికి అర్థం చేసుకోవడం చాలా గొప్ప తెలివి. ప్రతి విషయం గురించి అనుమానపడుతుంటే అది సరైన పరిస్థితి కాదేమో అని అనుమానం రావచ్చు. కానీ ఎదురైన సంగతులను అన్నింటినీ తల వంచి అంగీకరించడం మాత్రం తగిన పద్ధతి కానే కాదు. ఈ రకంగా ముందుకు సాగడం బహుశా అనుకున్నంతకాలం సులభం కాకపోవచ్చు. కొన్నిసార్లు ప్రశ్నలకు జవాబు దొరకకపోవచ్చు. అలాగని ప్రశ్నలు అడగకుండా ఉండడం మాత్రం తగిన పద్ధతి కాదు. ప్రపంచం గురించి ప్రశ్నలు అడిగి తెలుసుకున్న విషయాలనే వాటి లక్షణాలను బట్టి రకరకాల శాఖలుగా విభజించి మొత్తాన్ని కలిపి Science అన్నరని ఇప్పటికన్నా అర్థమైతే మనం మరింత ముందుకు సాగవచ్చు. Science కానిది ఏదీ లేదు. ఏం ఉన్నా, ఏం జరిగినా, జరగబోతున్న అంతా ఒక అవగాహన ప్రకారం జరుగుతుంది. ఆ అవగాహనకే Science అని పేరు.
మనిషి మొదటినాటి నుంచి గాలి గురించి, నీళ్ల గురించి, నేల గురించి, మరి నింటినో గురించి మహత్తరమైన సమాచారాన్ని సేకరిస్తూ సాగినాడు కదా. ఆ మొత్తం సమాచారం క్షణంలో మనకు అర్థం కావాలంటే సులభం కాదు. అలాగని అది అవసరం లేదు అనుకుంటే కూడా కుదరదు. ప్రతి అంశం గురించి ప్రతి ఒక్కరికి కొంతైనా తెలిసి ఉండాలి. అప్పుడు కొన్ని అంశాల మధ్య ఉన్న సంబంధాలు కూడా అర్థమవుతాయి. ఆకాశం వేరు, నేల వేరు, కానీ వాటి మధ్య సంబంధం మాత్రం తప్పకుండా ఉంది. ఆ రెంటికి మధ్యన ఎన్నో అంశాలున్నాయి. వాతావరణం అంటే చుట్టూ ఉన్న గాలి అని సులభంగా అర్థం చేసుకోవచ్చు. కానీ వాతావరణం అంత సులభమైన విషయం కాదు. దాని మీద నేల ప్రభావం, సుదూరంగా ఉన్న సూర్యుని ప్రభావం, నక్షత్రాల ప్రభావం, మరెన్నో ప్రభావాలు ఉంటాయి. ఒక్కసారి ఈ విషయం గురించి లోతుగా ఆలోచిస్తే Science విస్తరణ సులభంగా అర్థమవుతుంది. ప్రపంచమంతా, విశ్వమంతా రసాయనాలతోటి నిండి ఉంది. ఆ రసాయనాలు రకరకాల రూపాలలో ఉంటాయి. ఒకదానితో ఒకటి రకరకాలుగా కలుస్తుంటాయి, మారుతుంటాయి, మార్చుతుంటాయి. ఈ జరిగే చర్యకు ఒక పద్ధతి ఉంటుంది. ఏదో ఒక్క విషయాన్ని ఎంచుకున్నా సరే దాన్ని గురించి లోతుగా తెలుసుకోవడానికి జీవితకాలం అంతా పడుతుంది. అటువంటిది ఉన్న ఇన్ని రకాల సంగతులను గురించి తెలుసుకోవడం సులభంగా కుదిరేనా? కాదని వేరుగా చెప్పనవసరం లేదు కదా. కనుక ఏదో కొన్ని విషయాలు మాత్రం తెలుసుకుందాము అంటే కూడా అది పద్ధతి కాదు. Science నిజానికి మ్యాజిక్ లాగా కనబడవచ్చు. కొన్ని మార్పులు అనుకోకుండా జరుగుతాయి, ఆశ్చర్యం కలిగిస్తాయి. వాటి గురించి అడిగితే Science ను పట్టించుకునే వాళ్ళు సంతోషంగా వివరాలను అందజేస్తారు. అదే మాంత్రికుడిని రూపాయలు ఎట్లా పుట్టించినవు అని అడిగితే నవ్వి ఊరుకుంటాడు తప్ప జవాబు చెప్పడు. అంటే అక్కడ అర్థం కాని అంశం ఏదో ఉందని మనం అర్థం చేసుకోవాలి. అతను వివరించి చెబితే మర్నాడు అతని ప్రదర్శన ఎవరు చూస్తారు? అందులో మన కంటికి కనిపించని కిటికీ ఏదో ఉంటేనే అది ఇంద్రజాలం అనే మ్యాజిక్. Science లో మాత్రం కనిపించినా కనిపించకుండా కనీసం అవగాహనకు రాగలిగిన పద్ధతులు మాత్రమే ఉంటాయి.
ఈ తేడా మనం తెలుసుకోవాలి. నాకైతే మరి మ్యాజిక్లో Science ఉందా అన్న ప్రశ్న కూడా పుట్టింది కదా, తప్పకుండా ఉండి ఉంటుందని కూడా తోచింది కదా. ఆ సంగతి అర్థం చేసుకునేందుకు ప్రయత్నిస్తే మ్యాజిక్ రహస్యం బయటపడుతుంది. పట్టించుకోకుండా ఉన్నంత వరకు అది మంత్రజాలం. వివరం తెలుసుకుంటే చేతి ఒడుపు కనికట్టు, అంటే లేనిది కనిపించేట్టు చేసే ఒక పద్ధతి, ఉన్నది మరొక రకంగా కనిపించేట్టు చేసే ఒక పద్ధతి. ఆ పద్ధతి వాళ్ళ దగ్గరే ఉంటుంది. Science మాత్రం అందరి దగ్గర ఉంటుంది. ప్రశ్నిస్తే జవాబుల రూపంలో అది మన దగ్గర ఉంటుంది.